తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ కృష్ణ చైతన్య ట్యాంకు వెనుక ఉన్న మూడు వందల ఇరవై ఎకరాల రెండోసారి పంట నీటి మునిగాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే రైతు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియని స్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే శాసనసభ్యులు బాలరామకృష్ణ మా సమస్యలు పరిష్కారం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాతా సీతారాముడు, ఎనిమిదో వార్డు నెంబర్ తాటికొండ బుజ్జి, ఉప్పలపాటి అబ్బు, నీరుకొండ బాబ్జీ, కోడినాగుల ప్రసాద్, కామిశెట్టి దొరబాబు తదితర రైతులు పాల్గొన్నారు.
Welcome to Y N C.
చదువుతుంటే
Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ రైతులు మరి అకాల వర్షాల వల్ల రైతులు ఒకసారే కాదు రెండు సార్లు రెండోసారి కూడా పంట వేసి మరి పంట కూడా నీట మునిగిపోయి వారి ఆవేదన చూడండి.
వ్యవసాయం పోయిందని
నీట మునిగిపోయిన పంట మొన్న ఫస్ట్ సారి వేసినప్పుడు పాడైపోయింది. మళ్ళీ సారి కూడా రైతులు అప్పు చేసుకుని మళ్ళీ పంట వేయడానికి సిద్ధపడి పంటలు వేశారు. కానీ రెండోసారి కూడా ఈ యొక్క అకాల వర్షాల వల్ల నీట మునిగిపోయిన ఈ పంటలో రైతులందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతు పరిస్థితి ఎలాగుంటే కనుక రేపు దేశాన్ని ఎలా కాపాడుతారన్న పరిస్థితిలో ఉంది. ఎందుకంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని మన పెద్దలందరూ అంటారు. కానీ రైతే నష్టపోతే రేపు పొద్దున దేశం ఏం బాగుంటుందని కూడా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఎంతో ఎండనక వాననక తిండి లేక ఎన్నో కష్టాలు పడి రైతులు పండించే పంట ఇలా నీట మునిగిపోతే కనుక రేపు రానున్న తరాన్ని కూడా మరి మరి రైతు పండించే పంట కూడా దక్కదమని బా ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో రైతు పరిస్థితి చాలా దీన పరిస్థితిగా ఏర్పడింది. మరి రైతు కష్టాలని ప్రతి ఒక్కరూ నాయకులు అధికారులు కూడా స్పందించి రైతులను ఆదుకోండి. రైతులను ఆదుకుంటే రైతు బాగుంటేనే కదా మన దేశం బాగుంటుందని సూక్తులు అందరూ చెప్తారు. కానీ పాటించే వాళ్ళు ఎవరు లేరని కూడా రైతులు ఆవేదన చేస్తున్నారు. ఒక్కసారి వాళ్ళు చూస్తే కనుక ఆ ప ఆ నారు వేయడానికి ఎంత కష్టపడి ఉంటారన్న విషయం కూడా మనందరికీ తెలిసిన విషయమే. అటువంటిది ఆ నారు కూడా మునిగిపోయి మరి పంట వేసిన పంటగా అది మన నష్టం కూడా కలుగుతుంది. చూసారు, ఆ నారు చూసి కుళ్ళిపోయింది. ఇంత ఇంత నీటిలో కూడా నారు మరి ఉండడం కూడా కష్టం. మళ్ళీ నీరు పోయిన తర్వాత మళ్ళీ నారులు వేసుకోవాలి, మళ్ళీ ఉడుచుకోవాలంటే మన దానికి పెట్టుబడి కూడా చాలా. అంటే ఇప్పటికే రెండు సార్లు అయింది, మళ్ళీ మూడోసారి పెట్టుబడి. అంటే మళ్ళీ మూడోసారి వేసిన తర్వాత మళ్ళీ అకాల వర్షాలు వస్తే కనుక ఇదే పరిస్థితి. దీనికి శాశ్వత పరిష్కారం అధికారులు చూడాలని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మన ముందు రైతులు ఉన్నారు, వారు ఉన్నారు.
నాయకులకి అధికారులకి అందరూ కూడా నమస్కారం చేస్తున్నాం సార్, అఖిలపక్షం తరపున రైతులందరూ. అయితే దీనికి మాకు ఒక విధంగా వర్షం దేవుడు అన్యాయం చేస్తున్నాడు అధికంగా కూర్చి అని చెప్పి అనుకుంటే, రెండోది సూరంపాలెం ప్రాజెక్టు కూడా ఈ మధ్యకాలంలో మూడు రోజులకి నాలుగు రోజులకి ప్రాజెక్టు పూర్తిగా తెచ్చేసి ఆ నీరంతా కూడా వచ్చేస్తాం. మా బాడవల మీద, చీరంపట్నం లాంటి గ్రామాల్లో ఇళ్ల మీద పడిపోయి అకాల వరదలకి మేము తట్టుకోలేక ఈ పాడి పంటలన్నీ కూడా మేము దూరం అయిపోయింది సార్. ఇప్పుడు రెండు దఫాలు మేము వ్యవసాయం ఒక చుట్టూ ఊడ్చుకున్నాం, మునిగిపోయింది. పొరుగుర్లు వెళ్ళి పొరుగు జిల్లాల్లోకి వెళ్ళి అక్కడ మెరక ప్రాంతాల్లో మిగిలిన ఆకు అక్కడ కొనుక్కుని ట్రాక్టర్లో వ్యాన్లో పెట్టుకుని తెచ్చి ఊడ్చుకున్నామండి. మొన్నే ఊడ్చాం, ఇంకా ఆకు చేలోనే ఉండిపోయింది కొంతమందిది. అవుతే ఇప్పుడు మళ్ళీ వరద వచ్చేసింది, ఈ చేను పోయింది. ఇప్పుడు మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాలి? ఆకు ఎక్కడ ఉంటుంది? ఆ ఆకు తెచ్చే ఊడితే మా చేను మొలవన్న గ్యారంటీ ఏమైనా ఉందా? లేదు. రైతు కోరుకొండ కృష్ణమాచార్య ట్యాంక్ కింద ఉన్న రైతు సోదరులందరూ కూడా పడే బాధ ఇది మామూలుగా మాటల్లో చెప్పలేమండి. ఇది మా ఆవేదన చెప్తున్నాం. వీళ్ళందరూ కూడా బోల్డ్ బోల్డ్ అప్పులు తెచ్చి ఈ సేద్యాన్ని రెండో దఫా కూడా చేసాం, సాగుబడి చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకేమో అప్పులు పుట్టవు, వాళ్ళు తెచ్చిన డబ్బులకు వడ్డీ కూడా లేదు, అసలు లేదు అన్నట్టుగా ఉంది. అందువలన మాకు శాశ్వతమైన పరిష్కారం కావాలంటే ఇక్కడ కోరుకొండ పడమర గానుగూడెంకి వెళ్ళి కోరుకొండ పడమర గానుగూడెంకి వెళ్ళే లింక్ రోడ్డుని అక్కడ మామూలుగా తోరలు వేసారు, రోడ్డు వేసారు. అది బాగా ఎఫెక్ట్గా ఉంది. ఆ ఎఫెక్ట్ గల వంతుని మామూలుగా దాన్ని తీసివేసి స్తంభాల మీద రెండు ఊర్లకి లింక్ రోడ్డు కావాలని ప్రభుత్వం వారు సంకల్పించుకుంటే మా ఎమ్మెల్యే గారు ఆ స్తంభాలు వేసి ఆ రోడ్డు వేయించాలని మీ ఎమ్మెల్యే గారికి కోరుకుంటున్నాం. అదేవిధంగా గానుగూడెం శ్మశానంలోకి వస్తాకే అక్కడ కూడా ఈ నేల కలవాటే ఉంది, అది కూడా స్తంభాలు వేసి ఆ గానుగూడెంలో ఎవరు చనిపోయినా వాళ్ళు వచ్చి శ్మశానంలో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాకే అక్కడ ఇక్కడ స్తంభాల మీద చిన్న డౌన్లు, పెద్ద డౌన్లు ఏం కాదండి, చిన్న ఇరుగు డౌన్లో కట్టి పెడితే ఈ కోరుకొండ కృష్ణమాచార్యుల ట్యాంక్ కింద ఉన్న ఈ మూడు వందల ఇరవై ఎకరాల రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇప్పటికే మాకు ఎమ్మెల్యే గారు ఇరవై ఎకరాలు కృష్ణా జిల్లా ట్యాంక్ కింద ఉన్న ఆయకట్టు రైతులందరం కూడా మేము నష్టపోతూ ఉన్నామండి. ఈ దీని నిమిత్తం ఇది వరలో మొన్నైనప్పుడే ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారిని కలిస్తే వారి వంతు సహకారంగా అప్పుడు మాకు ఏదో సహాయం అందించారు, ప్రథమ ప్రథమ చికిత్సగా సహకారం అందించారు. అందువలన ఇప్పుడు శాశ్వతమైన పరిష్కారం కావాలంటే ఆ ఎమ్మెల్యే గారిని మన మేము మనస్ఫూర్తిగా కోరుకునేది ఏమిటంటే మన వెంకటరమణ చౌదరి గారు ఆరు ఆలోచించుకోండి, మాకు శాశ్వతమైన పరిష్కారం చూపిస్తారని మా రైతు సోదరులే కాదండి, అఖిలపక్ష నాయకులు అందరూ కూడా వచ్చారు. అక్కడ కొంతమంది ఉన్నారు, డామ్ కాడ కొంచెం బయలు చేస్త కొంచెం ఖాళీ చేస్తున్నారు అక్కడ. మిగతా రైతులు ఎక్కడ ఉన్నామండి, మమ్మల్ని మీరు ఆదుకుంటారని మేము కోరుకుంటున్నామండి.
మరి చూసాం కదండి, మరి ఈ ఈ రోజు మరి సుమారు మూడు వందల ఇరవై ఎకరాలు ఉన్న పరిస్థితి ఇదే అంత పరిస్థితి కూడా ఉంది. మూడు వందల ఇరవై ఎకరాల రైతుల పరిస్థితి ఎలా ఉందంటే రేపొద్దుట ఈ యొక్క కోరుకొండ గ్రామ ప్రజలకు వాళ్ళు పండించే పంట ఎలాగ అందిస్తారు, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలు ఎలా బతుకుతాయి, దీని మీద ఆధారపడి దీని మీద బ్రతుకుతున్న ఈ రైతుల పరిస్థితి ఏంటనే విషయం కూడా అధికారులు గుర్తించి వీళ్ళకి ఏదైతే ఇబ్బందిగా ఉందో ఆ డామ్ను కూడా వాళ్ళు వెంటనే అధికారులు మరి స్పందించి వారు ప్రత్యేకంగా ఈ రైతులను ఉద్దేశించి ఈ రైతుల బాగు కోసం చూడాలని ఆ వంతుని ఏర్పాటు చేస్తే కనుక రైతులకు చాలా న్యాయం జరుగుతుందని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా వారు విన్నపం చేసుకుంటున్నారు. ఎందుకంటే రైతును ఆదుకోండి, రైతును ఆదుకుంటేనే మా మా బతుకులు బాగుంటాయి, రైతు బాగుంటేనే దేశం బాగుంటుందనే సూక్తి మీలాంటి పెద్దవాళ్ళు చెప్పే మాటలే తప్ప మాలాంటి రైతులను ఆదుకోండి అని ఒకసారి మా ఇంటి మా కన్నీటి కాదు వినండి అని కూడా రైతులు ఆ నీట మునిగిపోయిన పంటను చేతితో పట్టుకుని కన్నీరు మున్నీరు అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి నాయకులు అధికారులు స్పందించి వారిని వెంటనే ఆ యొక్క డామ్ను ఏర్పాటు చేసి వీళ్ళ పరిష్కారం శాశ్వత పరిష్కారం చేస్తే కనుక రైతు చేతి నిండా కడుపు నిండా తిండి తింటారు, పది మందికి అన్నం పెట్టగలిగే వ్యక్తి అవుతాడు. కాబట్టి ప్రభుత్వాన్ని వెంటనే ఆదుకోవాలని కోరుతూ YNC ప్రేక్షకులకి నమస్కారం.